ఆడు మేధావి అనిపించుకోవాలంటే ఏం చేయాలి? హిందూ దేవీ దేవతల్ని అవమానిస్తూ మాట్లాడినా, దూషిస్తూ మాట్లాడినా, తొడల మధ్యలో ఉండేదాని గురించి మాట్లాడటానికి అక్కడ ఉన్నది లక్ష్మణస్వామిరా, రాంగ్ గోపాల్ వర్మ కాదు. ఈ ఆర్జీవి గారి డిక్షనరీలో అసలు పతివ్రత అనేది ఉండదు. తల్లిలా చూసుకోవాల్సిన సీతమ్మ గురించి ఆంజనేయ స్వామి అట్టెట్ట మాట్లాడతాడండి? నిన్న మొన్నాడెవడో రాముడు కృష్ణుడు కల్పితం అని వాగాడు. హిందూ బంధువులందరికీ ఒక ముఖ్య విజ్ఞప్తి. మన ప్రశ్నలకి మన వీడియోలకి కౌంటర్లు ఇవ్వలేక, సమాధానాలు చెప్పలేక ఈ మధ్య కాలంలో క్రైస్తవ మత మార్పిడి మాఫియా, జిహాదీ మాఫియా, ఇతర మాఫియాలన్నీ కలిపి మన ఛానల్ మీద రిపీటెడ్గా రిపోర్ట్లు కొడుతూ మన ఛానల్ యొక్క రీచ్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు. దీని అంతటికీ పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మన వీడియోస్ని వీలైనంత మంది వీడియో చూసిన వెంటనే మొదట లైక్ కొట్టండి, ఆ తర్వాత ఏదో ఒక కమెంట్ చేయండి, ఆ తర్వాత వీలైనంత మందికి ఆ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేసుకునేలాగా చూడండి. తద్వారా హిందూ జనశక్తి ఛానల్ని ఈ ప్రమాదాల బారి నుంచి మీరే కాపాడండి. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. సమాజంలో ప్రతి కుక్క, ప్రతి ఊర కుక్క కూడా ఒక కొత్త టెక్నిక్ కనిపెట్టేశారు. ఆడు మేధావి అనిపించుకోవాలంటే ఏం చేయాలి అంటే దీనికి సింపుల్ షార్ట్ కట్ ఒకటి కనిపెట్టారు. అదే హిందూ దేవీ దేవతల్ని, హిందూ గ్రంథాల్ని, హిందూ ఆచారాల్ని, ఇంకా భారతీయ సంస్కృతి సంప్రదాయాల్ని అవమానిస్తూ మాట్లాడినా, దూషిస్తూ మాట్లాడినా, విమర్శిస్తూ మాట్లాడినా ఆడో పెద్ద జ్ఞాని. అలా ఆడిని ఈయన్ని తిట్టి జ్ఞాని అనిపించుకోవటానికి సిద్ధపడిన ఒక అప్రాచుడు ఉన్నాడు. ఆడి పేరే రాఘవ అని చెప్పేసి, రాంగ్ గోపాల్ వర్మ. ఎందుకంటే వీడు చేసే అన్ని రాంగులే. ఈ రాంగ్ గోపాల్ వర్మ గాడికి అంటే ఇంట్లో ఎందుకు పిలవాలి అంటే రామ్ గోపాల్ వర్మ అని వాళ్ళ అమ్మా నాన్నలు ఎంతో మంచి పేరు పెట్టినా ఈడు రాముళ్లాగా ఎప్పుడు బతకట్లా. కానీ సమాజంలో ఎప్పుడైనా సరే ఒరే నువ్వు రాముళ్లాగా ఎందుకు బతకట్లేదురా అనే క్వశ్చన్ వస్తే ఈడు సమాధానం చెప్పుకోవాలి కాబట్టి, ఆడి దగ్గర సమాధానం లేదు కాబట్టి అసలు రాముడికే విలువలు లేవు, లేకపోతే రాముడే మంచోడు కాదు, రామాయణం మంచిది కాదు అని చెప్పేస్తే దాన్నే రాంగ్ అని ప్రూవ్ చేసేస్తే ఈడు ఎలాంటి బెవర్స్ బతికైనా బతికేయచ్చు అని ఫిక్స్ అయిపోయిన ఒక పోరం బొక్కాడు. అందుకే వీడిని రామ్ గోపాల్ వర్మ అని కాకుండా రామ్ గోపాల్ వర్మ అని పిలుస్తున్నా. అంటే రాంగ్, వీడి పేరే రాంగ్, వీడి పుట్టుకే రాంగ్, వీడి బతుకే రాంగ్, వీడి మాటలన్నీ కూడా రాంగే. కావాలంటే ఒక్కసారి ఆ కుక్క ఏం మాట్లాడుతుందో వినండి.
వాల్మీకి రామాయణంలో లక్ష్మణుడు సీతని ఉత్తమారోహ అని పిలుస్తాడు. అంటే ఏంటి? మంచి పిరుదులు ఉన్న ఏది లక్ష్మణుడు, రాముడు కాదు, లేకపోతే ఇంకోటి ఎవరు కాదు.
విన్నారుగా, ఈ కుక్క రామాయణం ముఖం చూసినోడు కాదు, ఈ ఊర కుక్క సంస్కృతం చదివినోడు కాదు. కానీ వీడు రామాయణం గురించి మాట్లాడతాడు, సంస్కృతం గురించి మాట్లాడతాడు, రామాయణంలో లక్ష్మణుడు సీతమ్మని ఎలా పిలిచాడు అనే దాని గురించి కూడా మాట్లాడతాడు. ఒరే గాడిద, రామాయణంలో లక్ష్మణస్వామి సీతమ్మ తల్లిని ఎన్నో రకాలుగా పిలిచాడు. అందులో వైదేహి అన్నాడు, అమ్మ అన్నాడు, దేవత అని కూడా అన్నాడు. ఇవన్నీ వదిలేసి ఉత్తమారోహ అన్నాడు అని చెప్పేసి పట్టుకున్నాడు. పైగా ఆ ఉత్తమారోహ అనే మాటకి ఈ ఉత్తముండగాడు ఏం చెప్తున్నాడు అర్థం? మంచి పిరుదులు కలదానా అని చెప్పేసి అన్ని అర్థం వస్తుందట. ఒరే, పిరుదుల గురించి మాట్లాడటానికి, తొడల గురించి మాట్లాడటానికి, తొడల మధ్యలో ఉండేదాని గురించి మాట్లాడటానికి అక్కడ ఉన్నది లక్ష్మణస్వామిరా, రాంగ్ గోపాల్ వర్మ కాదు. నీలాంటి నీచుడు ఆడదానిలో అవి మాత్రమే చూస్తాడు. కానీ మా లక్ష్మణస్వామి సకల సలక్షణ సంపన్నుడు, పేరుకు తగ్గట్టే అన్ని శుభలక్షణాలు కలిగినవాడు, నీలాగా అవలక్షణాలు కలిగినవాడు కాదురా అడ్డగాడిద. అందుకే లక్ష్మణస్వామి సీతమ్మతో ఎప్పుడు ఎలా ప్రవర్తించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో, ఒక మరిది ఏ విధంగా నడుచుకోవాలో, ఒక బిడ్డ ఏ విధంగా నడుచుకోవాలో ఆ విధంగానే నడుచుకున్నాడు. కానీ ఇక్కడ కూడా ఇన్ని రాంగు గోపాల్ వర్మ, రాంగు గోపాల్ వర్మ అని ఎందుకంటున్నానంటే, ఈడు మాట్లాడిన మాట ఇది కూడా తప్పే. పోను ఒకవేళ అదే పదం అన్నాడు అనుకున్నా ఆ పదం కూడా తప్పే. నిజానికి అక్కడ లక్ష్మణస్వామి ఏమన్నారు అనేది ఒక్కసారి అరణ్యకాండ 45వ సర్గ 17వ శ్లోకంలో ఉంది, చాలా స్పష్టంగా చూడండి. చూస్తున్నారు కదా, 17వ శ్లోకంలోని 2వ పాదంలో ఉంది, రామేణ త్వం వరారోహే. ఇక్కడ ఉత్తమారోహ అనే పదం ఎక్కడుందిరా? వరారోహే అనే పదం వాడారు. కానీ ఈ వరారోహే పదాన్ని వాడటానికి ముందు కూడా ఒక్కసారి శ్లోకం మొదటి పాదాన్ని కూడా మీరు చూడండి. న్యాసభూతాసి వైదేహి న్యస్తా మయి మహాత్మవా రామేణ త్వం వరారోహే అనగా దాని అర్థం ఏం చెప్తున్నారు? ఓ వైదేహి, మహాత్ముడైన శ్రీరాముడు నిరీక్షణ భారమును నాపై ఉంచి నిన్ను నాకు న్యాసముగా అప్పగించెను, కనుక నిన్ను ఇచ్చట ఒంటరిగా వదిలిపెట్టి వెళ్ళజాలను. ఇది శ్రీరాముడు అప్పగించిన బాధ్యత ఏదైతే ఉందో సీతమ్మ తల్లిని జాగ్రత్తగా చూసుకోమని, ఆ బాధ్యత ప్రకారం లక్ష్మణస్వామి బాధ్యతగా నడుచుకుంటూ సీతమ్మ తల్లికి చెప్తున్న మాట, అమ్మా నిన్ను విడిచిపెట్టి నేను వెళ్ళలేను అని. అయితే ఆ వెళ్ళే క్రమంలో అక్కడ వాడిన పదం ఏంటంటే వరారోహ అన్నాడు. దీన్ని వక్రీకరించి ఉత్తమారోహ అనే పదం అన్నాడు. నిజానికి ఈ ఉత్తమారోహ అన్నా కూడా పదంలో తప్పేం లేదు. కానీ వీడు అన్నాడు చూసారా, మంచి పిరుదుల కలదానా అని చెప్పేసి. ఒకవేళ లక్ష్మణస్వామి నిజంగా అటువంటి వ్యాఖ్య చేసి ఉండి ఉంటే సీతమ్మ తల్లి అలా మాటలతో ఊరుకునే తల్లి కాదు. సాక్షాత్తు సీతమ్మే శక్తి స్వరూపిణి. ఈ మాట సుందరకాండలో స్వయంగా సీతమ్మ తల్లి చెప్పింది. నేను తలుచుకుంటే రావణాసురుణ్ణి నా కంటి చూపుతో భస్మం చేసేయగలను అని చెప్పేసి. అంత శక్తి కలిగిన తల్లి లక్ష్మణస్వామి అలాంటి తప్పుడు మాట వాడి ఉంటే, అలాంటి మాట వారు వాడేవాళ్ళు కాదు. కానీ వాడి ఉంటే ఆ తల్లి అలా చూస్తూ ఊరుకునే రకం కాదురా. నీతో పొద్దున్నే ఒకసారి, సాయంత్రం ఒకసారి ఇంటర్వ్యూ పేరుతోటి, యాక్టింగ్ పేరుతోటి వచ్చి పడుకుని లేచి వెళ్ళిపోయే పడుపు వృత్తి బ్యాచ్ అనుకుంటున్నావా?
కాదు, మహాసాధ్వి సీతమ్మ తల్లి అక్కడ ఉంది. నిజానికి ఈ వరారోహ అనే పదానికి ఒక్కసారి అర్థం చూడండి. వరారోహ అంటే ఒక అద్భుతమైన మహిళ అని సూచిస్తోంది. అన్ని మంచి లక్షణాల నిధి, అనరుణ్యుని కుమార్తె మరియు పద్మ అని పిలువబడుతుంది. ఆమె మరొక లక్ష్మి. ఆమెను గొప్ప రాజులు ఆకర్షిస్తున్నారు. అలాగే వరారోహ అనగా సోమేశ్వరుడి వద్ద ప్రతిష్ఠించబడిన దేవత. ఇక్కడ ఎక్కడ్రా పోరంబోక రామ్ గోపాల్ వర్మగా, ఎక్కడ్రా పోరంబోక మంచి పిరుదులు లేకపోతే మంచి తొడలు లేకపోతే మంచి ఇంకేదో అని చెప్పేసి చూపించింది ఎక్కడ్రా నీచుడా? మా పురాణాల గురించి, ఇతిహాసాల గురించి, వేదాల గురించి తాడు బొంగరం తెలియని ప్రతి తద్దినంగాడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ లిస్టులో ఇప్పుడు కొత్తగా నువ్వు చేరావు. కొత్తగా ఏముందిలే, ఎప్పుడు వాగే చెత్తే. కాకపోతే ఈ ఒక్క బిట్టే పంపించారు వాళ్ళు ఎవరు. ఆ ఇంటర్వ్యూ ఫుల్ లింక్ ఏదన్నా ఉంటే అది కూడా పంపండి. ఇంకా ఎన్ని వాగుడు వాగాడో అలాంటి వీడియోస్ ఏమన్నా ఉంటే కూడా మాకు వాట్సాప్ చేయండి. అలాగే ఈ వరారోహ అన్న పదం నిజంగా అంత భూతే అయితే ఇది లక్ష్మణుడు మాత్రమే వాళ్ళ. ఎందుకంటే ఈ రాంగుగాడు అన్నాడు కదా, ఇది రాముడో ఇంకెవరో వాడలేదు అని. ఇంకెవరో వాడినా కూడా సహించేది కాదు నా తల్లి. అలాంటి పదం ఇంకొకడు వాడాడు. ఎక్కడో తెలుసా? అదే అరణ్యకాండలోని 46వ సర్గ 27వ శ్లోకంలో చూడండి. చూస్తున్నారు కదా, కాత్వం భవసి రుద్రాణం మరుతాం వా వరాననే వసూనాం వా వరారోహే దేవత ప్రతిభాసిమే. ఈ మాటకి అర్థం ఏంటో తెలుసా? ఓ వరానన సర్వాంగ సుందరి, ఎవరు నీవు? రుద్రులకు, మరుత్తులకును, వసువులకును, ఆదిత్యులకును సంబంధించిన దేవతామూర్తివని నాకు తోచుచున్నది. ఈ మాట మాట్లాడింది ఎవరో తెలుసా? నువ్వు అనుకున్న ఆడెవడోనే. రావణాసురుడు యతి వేషంలో వచ్చి అక్కడ మాట్లాడిన వాగుడు. ఒకవేళ నిజంగా అది అంత బూతు పదమే అయితే, ఎందుకంటే ఎవడో ఒకడు సన్యాసి వేషంలో వచ్చి నీ పిరుదులు బాగున్నాయి, నీ తొడలు బాగున్నాయి, లేకపోతే నీ కుచుములు బాగున్నాయి అంటూ మాట్లాడితే చూస్తూ కూర్చోటానికి ఇక్కడ ఉన్నది నల్లట్ల పుస్తకంలో దేవతో లేకపోతే పచ్చట్ల పుస్తకంలో దేవతో కాదురా. సాక్షాత్తు ఆదిశక్తి స్వరూపిణి, పరమ సాధ్వి, కంటి చూపుతో మహారాక్షసుల్ని సైతం భస్మం చేయగల పతివ్రత. అఫ్కోర్స్ ఈ పతివ్రత అనే పదం మిగతా మత గ్రంథాల్లో ఎక్కడ ఎతికినా దొరకదు. ఈ ఆర్జీవి గారి డిక్షనరీలో అసలు పతివ్రత అనేది ఉండదు. ఎందుకంటే ఆడితో ఒకటి మాట్లాడినా లేకపోతే ఆడితో ఒకటి వెళ్ళినా వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు అనేది వాడే లెక్కగట్టి చెప్పేసుకుంటాడు. కాబట్టి నిజంగా ఈ మధ్యకాలంలో కొంతమందిని బట్టి కొంతమంది ఆడవాళ్ళను కూడా మాట అనాల్సిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ నీచుడు చేసిన పనికి అనవసరంగా వీడితో ఉంటున్న వాళ్ళకు కూడా మాట వస్తూ ఉంది. మరి తప్పదు కదా, ఇనుముతో కూడిన అగ్నికి కూడా సమ్మెట దెబ్బలు తప్పవనేది పెద్దవాళ్ళు చెప్పిన సామెత. అలాగే ఈ సవటతో, ఈ దౌర్భాగ్యుడితో, ఈ నీచుడితో కలిసి ఉండే వాళ్ళని సమాజం కూడా అలాగే చూస్తూ ఉంటుంది. ఒకవేళ రావణాసురుడు అన్న మాట ఇంత తప్పుడు మాట అయితే ఆ తల్లి అప్పుడే చెప్పి చెప్పగానే చెప్పు కొట్టుండేది. కానీ ఆ తల్లి కొట్టలేదు. ఎందుకంటే ఆ తల్లికి సర్వం తెలుసు, సకలం తెలుసు. ఆ మాట్లాడిన వాడు ఏ ఉద్దేశంతో మాట్లాడాడు అనేది అర్థం చేసుకోలేనంత పిచ్చిది కాదు. కర్మవశాత్తు జరగాల్సింది ఇదంతా ఉంది కాబట్టి రామాయణంలో జరగాల్సిన ఘట్టాలన్నీ జరిగాయి తప్ప వాళ్ళకి సర్వం తెలిసిన వాళ్ళే. అండ్ అన్నిటికంటే ముఖ్యమైనది, ఇలాంటి వర్ణనలు చాలా చోట్ల వస్తాయి. సుందరకాండలు కానీ మరొక చోట కానీ లక్ష్మణుడు సీతమ్మను వర్ణించడం కావచ్చు, లేకపోతే ఆంజనేయ స్వామి రాముణ్ణి వర్ణించడం, లేదా ఆంజనేయ స్వామి సీతమ్మని వర్ణించడం, ఇలాంటివి కూడా కొన్ని చోట్ల వస్తాయి. వాటిని బట్టి కూడా చాలామంది అదేటండి తల్లిలా చూసుకోవాల్సిన సీతమ్మ గురించి ఆంజనేయ స్వామి అట్టెట్ట మాట్లాడతాడండి, లేకపోతే రాముడి గురించి అట్టెట్ట వర్ణిస్తాడండి అని చెప్పేసి మాట్లాడతారు. ఒరే, ఇక్కడ వర్ణనలో ఎక్కడా కూడా బూతులు లేవు. పైగా ఈ సుందరకాండలో చెప్పిన లింగ అనే శబ్దాన్ని పట్టుకుని దాన్ని కూడా పురుషాంగము అని చెప్పేసి లేకపోతే ఇంకోటి అని తప్పుడు అర్థాలతో మాట్లాడుతూ ఉంటారు. నిజానికి సంస్కృత భాషలో లింగము అనే శబ్దానికి చిహ్నము అని అర్థం. అలాగే రామాయణం అనేది ఇతిహాస గ్రంథం అనేది ఎంత వాస్తవమో రామాయణ మహాకావ్యం, రామాయణం అనేది ఒక కావ్య కోణంలో రాశారు వాల్మీకి మహర్షి. అందుకే వాల్మీకి మహర్షిని ఆది కవి అని చెప్పి అంటారు. అటువంటి కావ్య పరిభాషలో వర్ణన అనేది అత్యంత ప్రధానమైనది. ఈ రోజు కూడా అంటే రాముణ్ణి కళ్ళారా మనం ఎవరు చూడకపోయినా, సీతమ్మని కళ్ళారా ఎవరు చూడకపోయినా, రావణాసురుణ్ణి కళ్ళారా ఎవరు చూడకపోయినా, ఆంజనేయ స్వామిని కళ్ళారా ఎవరు చూడకపోయినా ఈ రోజు కూడా రాముడంటే ఇలా ఉంటాడు, సీతమ్మ అంటే ఇలా ఉంటుంది, రావణాసురుడు అంటే ఇలా ఉంటాడు అంటే ఆ కథలో అంతర్లీనంగానే ఈ వర్ణన కూడా చెప్పారు. కాబట్టే రాముడు ఏ విధంగా ఆజానుబాహుడు, రాముడు కంటి చూపు ఏ విధంగా ఉంటుంది, ఎలా రాజీవలోచనుడయ్యాడు, అలాగే సీతమ్మ తల్లి ఏ విధంగా కమలనయన అనేది అంత స్పష్టంగా వర్ణించారు. కాబట్టి మన ఆర్టిస్టులు లేకపోతే మన చిత్రలేఖకులు వాళ్ళు అంత స్పష్టంగా ఆ చిత్రాలని గీయగలిగారు. అయితే విగ్రహారాధనను వ్యతిరేకించే మతాలు మీ రాముడు ఎట్టా ఉంటాడని మీకు ఏం తెలుసురా అంటే, ఇదిగో రామాయణంలో మా రాముడి గురించి వర్ణన ఉంది, మా రాముడి చేతులు ఇలా ఉంటాయి, భుజాలు ఇలా ఉంటాయి, మోకాళ్ళు ఇలా ఉంటాయి, చీలమండలు ఇలా ఉంటాయి, కళ్ళు ఇలా ఉంటాయి, ముక్కు ఇట్లా ఉంటుంది, నుదురు ఇలా ఉంటుంది, చేతులు ఇంత బారుంటాయి, ఛాతీ ఇంత వెడల్పు ఉంటుంది అని చెప్పగలిగారు. కాబట్టే అలా మనం చిత్రాల్ని గీసుకోగలుగుతున్నాం. మరి అదేవిధంగా సీతారాముల యొక్క విగ్రహాలను కూడా చేసుకుంటున్నాం. మరి ఈ విగ్రహారాధనను వ్యతిరేకించే మతాలు ఎందుకంటే వాళ్ళ దేవుడి గురించి వాళ్ళ నల్లట్టల్లోనో పచ్చట్టల్లోనో లేకపోతే ఈ పిచ్చ వాడకగాళ్ళు వర్ణించలేక ఈ వర్ణనలంతా మాతో నాడైతే కానీ అసలు దేవుడికి రూపం లేదు, దేవుడికి రూపం చేసుకోవటానికి వీలు లేదు అని చెప్పేశారు. కాబట్టి ఇప్పుడు మన విగ్రహాలను చూసి, మన దేవుళ్ళ రూపాలను చూసి, అంటే వాళ్ళ రూపం కూడా ఎలా ఉంటుందంటే దివ్యమంగళ స్వరూపాలు, లోకోత్తర సౌందర్యాలు. అందుకే రాముడి రూపాన్ని చూసి, కృష్ణుడి రూపాన్ని చూసి ఇప్పటికీ కూడా ఎంతోమంది వాళ్ళ మాయలో పడిపోతుంటారు. అంత అందమైన రూపం, అంత స్ఫురద్రూపులు వాళ్ళు.
ఇలాంటి వాళ్ళ మీద విషం చిమ్మటానికి ఏం దొరక్క ఇదిగో ఎబ్బి మీ దేవుడి గురించి లిట్ట వర్ణించారు, వాళ్ళు అట్టా వర్ణించారు, వర్ణిస్తారా? ఎందుకంటే వాళ్ళు నిజంగా ఉన్నారు కాబట్టి, ఆ కాలంలో వాళ్ళని వీళ్ళు నిజంగా చూశారు కాబట్టి అంగాంగ వర్ణన చెప్పారు. దాని అర్థం భూత కోణంలో కాదు, భవిష్యత్ కోణంలో. మేము భవిష్యత్తులో వాళ్ళ రూపాన్ని దర్శించలేం కాబట్టి వాళ్ళ రూపం ఎలా ఉంటుంది, వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అనేది ఈ విధంగా కావ్యంలో ప్రకటించారు. అటువంటి వర్ణనల పట్ల, అటువంటి భావుకత పట్ల, అటువంటి స్పష్టత పట్ల నిజంగా మేము గర్విస్తున్నాం. మా ఇతిహాసాన్ని చూసి పులకించిపోతున్నాం. ఇది అర్థం కాని ఇట్లాంటి రాంగళ్ళు అందరూ Ram Gopal Varma లాంటి పోరంబోకులు కావచ్చు, ఇంకా కొంతమంది పిచ్చరత్తి లాంటి పాస్టర్లు కావచ్చు, పోరంబోకు ఈ దావా ప్రచారకులు కావచ్చు, తప్పుడు కోతలు కూస్తూ తప్పుడు ప్రచారాలు చేస్తూ మా దేవీ దేవతల గురించి, మా గ్రంథాల గురించి కోస్తున్నారు. అలాంటి వాళ్ళందరికీ చెప్పు తడిపి మరీ కొట్టాలి. కానీ మనకంటూ కొన్ని వ్యవస్థలు ఏర్పాటు చేసుకున్నాం, మా వ్యవస్థల్ని మీరు ప్రవర్తించలేం కాబట్టి ఇలా కౌంటర్తో సరిపెడుతున్నా. కానీ ఎల్లకాలం కౌంటర్లే ఉంటాయా అంటే ఉండవరో. నిన్న మొన్నాడెవడో రాముడు కృష్ణుడు కల్పితం అని వాగాడు. ఆణ్ణి ఇంటికెళ్ళి మరీ సోపెట్టి సరిపెట్టి వాషింగ్ మెషిన్లో వేసి ఉతికి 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 వచ్చారు. అలాంటి పరిస్థితి తెచ్చుకోమాకండ్రా బాబో. హిందువులు మారిపోయారు, హంబి బురాబన్గయా, విడిచిపెట్టే ప్రసక్తే లేదు. ఒకడుంటాడు ఎవడో ఒకడు, అందరూ నాలాగే కౌంటర్లు చేస్తారనుకోవద్దు, కోచ్ చేతిలో పెట్టేస్తారు. ఆ పరిస్థితి తెచ్చుకోవద్దని రాంగడికి ఒక తీవ్రమైన హెచ్చరిక చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హిందూ బంధువులారా, మన ఇతిహాసాలు పురాణాల పట్ల మనం గర్వంగా ఫీల్ అవుదాం. వీటిల్లో ఒక్కటంటే ఒక్కటి, ఒక్కటంటే ఒక్కటి కూడా లోపం లేదు. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.